పట్టణంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. పార్లమెంట్లో ప్రశ్నించిండు, భువనగిరిలో విజయం సాధించిండు. గత 10 సంవత్సరాల కాలంగా పెండింగ్లో ఉన్న ఘట్కేసర్ నుంచి యాదాద్రి వరకు ఎంఎంటీ సమస్యను గత ఏప్రిల్ నెలలో జీరో అవర్లో ప్రశ్నించి కేంద్రం గత 2016లో మంజూరు చేసిన 412 కోట్ల రూపాయలు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ మెచ్యూరిటీ గ్రాంట్స్ ఇవ్వకపోవడం వల్ల ఈ పని ఆగిపోవడం జరిగింది. కానీ నేడు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించి పూర్తి బడ్జెట్ను 412 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం భరించాలని ప్రశ్నించి మొత్తం పూర్తి మంజూరు చేయించి 2025-26 సంవత్సరానికి గాను 100 కోట్లు విడుదల చేయించిన ఘనత ఈ రోజు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలియజేస్తున్నాను. దానికి కేంద్ర ప్రభుత్వం లేఖలు విడుదల చేసి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి పంపడం జరిగింది. నేను ఒకటే తెలియజేస్తున్నాను, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ ప్రాంతం పట్ల, అభివృద్ధి పట్ల వాళ్ళ సోయి లేకుండే, అదేవిధంగా ఈ రోజు బీజేపీ నాయకులు ఆ రోజు పని ప్రారంభిస్తే వాళ్ళు పోయి సందర్శిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, బీజేపీ నాయకులారా, 2016 నుంచి మీరు నిద్రపోతున్నారా? అప్పుడు శాంక్షన్ చేస్తే అప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు పని చేయించలేదు? ఈ రోజు మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రశ్నించి కొట్లాడి ఈ విజయాన్ని సాధించాలని తెలియజేస్తున్నాను. భువనగిరి పార్లమెంట్ ప్రజల తరఫున చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.